Hi hello friends, welcome to smart Sudhi. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఏంటి లొకేషన్ సూపర్గా ఉంది అనుకుంటున్నారు కదా? మేమైతే రీసెంట్గా శ్రీశైలం వెళ్ళాం. సో శ్రీశైలం వెళ్ళంగానే స్టార్టింగ్లో మాకు శివుడి దర్శనం అయిపోయిందనమాట. సో మీరు కూడా చూస్తారని ఈ వీడియో క్యాప్చర్ చేశాను. అలా శ్రీశైలంలో ఎంటర్ అవ్వగానే పెద్ద శివలింగం కనిపిస్తుంది. మనసుకి చాలా తృప్తిగా అనిపించింది. అండ్ టెంపుల్కి వెళ్ళే దారిలో ఒక సైడ్ వ్యూలో చూశాను నేను, పెద్ద పార్క్ అయితే ఉంది. ఫుల్లీ కలర్ఫుల్ గ్రీనరీ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో. ఎర్లీ మార్నింగ్ 6:40 ఆ టైంలో అనమాట. చాలా బాగుంది క్లైమేట్. 3:30కి స్టార్ట్ అయ్యాము. అక్కడికి వెళ్ళేసరికి మార్నింగ్ 5:30 అయిపోయింది. 5:30కి కొండ మీదకి అలో చేయరు, గేట్స్ క్లోజ్ చేసేస్తారు. సో 6 దాకా వెయిట్ చేసి 6కి స్టార్ట్ అయ్యాము. ఒక 40 మినిట్స్ పట్టింది ఘాట్ రోడ్ అంతా దాటుకుని చిన్నగా కొండకి పైకి వచ్చేసరికి. ఎర్లీ మార్నింగ్ కాబట్టి పెద్దగా రష్ ఏం లేదు. కానీ క్లైమేట్ అయితే ఎలా ఉందంటే నిజంగా కొండ మీద కాబట్టి అసలు చాలా అంటే చాలా కూల్గా ఉంది. నిజంగా ఆ క్లైమేట్ చెప్పినా అర్థం కాదు, ఎంజాయ్ చేస్తే అర్థమవుతుందనమాట. అంత సూపర్బ్గా ఉంది క్లైమేట్. వెళ్ళి వెళ్ళంగానే మా సూర్యాంశ్ బొట్టు పెట్టించేసుకున్నాడు. ఎంత చక్కగా ఉన్నాడో చూడండి. మన ట్రెడిషన్ ప్రకారం బొట్టు పెట్టుకుంటే దృష్టి దోషం తగలదంటారు. కానీ బొట్టు పెట్టుకుంటే చూడండి చాలా కలకలలాడిపోతుంది ఫేస్. మా బుజ్జిదైతే అచ్చం చిన్న అమ్మవారిలా కనిపించింది నాకైతే, అంత చక్కగా అనిపించింది. ఇద్దరికి త్రిశూలం బొట్లు పెట్టారనమాట. అంత చక్కగా ఉన్నాయి చూడండి, ముద్ద చేస్తున్నారు. శ్రీశైలంలో స్వామివారిని దర్శనం మాత్రమే కాదు, శివలింగాన్ని స్పృశించి మన చేతులతో అభిషేకం చేసి దగ్గరగా చూస్తూ నమస్కారం చేసుకునే భాగ్యం కూడా ఉంది. అది ఎప్పుడు అనుకుంటున్నారు? ఎర్లీ మార్నింగ్ దర్శనానికి వెళ్తే మాత్రమే కుదురుతుందనమాట. 7, 7:30 లోపు. అండ్ ఈవినింగ్ కూడా 6 నుంచి ఒక 1 అవర్ అలో చేస్తారు. సో ఆ టైంలో వెళ్తేనే మనం స్వామివారికి అభిషేకం చేసుకుని దగ్గరుండి నమస్కారం చేసుకోవచ్చు. సో అందుకనే మేము ఈ టైంలో బయలుదేరామన్నమాట. Hi hello friends, good morning. Good morning చెప్పు.
Good morning friend.
మేము ఎక్కడున్నామో తెలుసా?
Tirupati.
Srisailam. Tirupati కాదే, శ్రీశైలం. మేము శ్రీశైలంలో ఉన్నామన్నమాట. ఇప్పుడే దర్శనం అయింది. స్వామి వారిని చేతులతో తాకి, అంటే స్పర్శ దర్శనం అయిందనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అండ్ ఇక్కడ క్యూలో నుంచి బయటికి వచ్చేటప్పుడు ఫేస్బుక్ రీల్స్ లో మన ఫాలోవర్ అంట కరంపూడి రాము గారంట. సో హాయ్ అండి, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. నేను మీ ఫాలోవర్ని మేడం అని చెప్పగానే అదొక తృప్తిగా ఫీల్ అయ్యాను అనమాట. ఎనీవేస్, శ్రీశైలం చాలా బాగుంది, కూల్ గా చూడండి క్లైమేట్ ఎలా ఉందో. యాజ్ it is Tirupati లాగే ఉంది.
Axis Tirupati.
ఓకే,
చిన్నపిల్లవా?
బాయ్.
ఇది
చూసారు కదా, దర్శనం చేసుకుని బయటికి వచ్చినప్పుడు చేసిన రీల్ అది, అదే అప్లోడ్ చేశాను నేను. అండ్ బ్యాక్గ్రౌండ్లో గోల్డ్ కలర్ గోపురం ఉంది చూసారా, అదే గర్భగుడి అనమాట. అక్కడే ఉంటుంది శివలింగం. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ లోపలికి కెమెరాస్ అలో చేయరు కాబట్టి బయట నుంచి ఒక ఫోటో. బాగున్నామండి.
బాగాలేవండి. ఆపోజిట్.
అపోజే. మేము ఇప్పుడు వచ్చేసాం పాతాళ గంగ టెంపుల్ నుంచి ఒక 2-3 మినిట్స్ ఉంటుంది అంతే, పెద్దగా డిస్టెన్స్ కూడా ఏముండదు, చాలా దగ్గర పాతాళ గంగ.
నువ్వు లేరా?
ఎవరైనా స్నానం చేయాలనుకుంటే ఒక 200 స్టెప్స్, ఆల్మోస్ట్ 200 స్టెప్స్ కిందకి దిగి వెళ్ళి పాతాళ గంగలో స్నానం చేయొచ్చు. అలా దిగలేని వాళ్ళు రోప్వే ఎక్కి కూడా పాతాళ గంగను చూడొచ్చు. సో మేమైతే రోప్వే ఎక్కడానికి రెడీ అయిపోయాము, ఎక్కేసాము చూడండి. How are you feeling?
ఎక్కడ ఉంది, మనం ఎక్కడ ఉన్నాం?
ఓ కిందకి వచ్చేసాం.
ఎట్లుందమ్మా?
భలే ఉంది.
భలే ఉందా? సుధీ భయపడ్డావు కదా?
నువ్వు అంటున్న ఐస్ క్రీమ్ గురించా దీని గురించా?
దీని గురించి, ఐస్ క్రీమ్ గురించి ఎందుకంటారు?
నేను వీడియో తీస్తున్నాను కాబట్టి భయపడలా, లేకపోతే వామ్మో వాయ్యో.
అంత సీన్ లేదు, ఆడేం లేదు.
ఈడేం లేదంట, దీన్ని డెజర్ట్ సఫారీ ఎక్కించాలి.
ఎక్కించండి, బాగానే ఉంటుంది,
ఏంది ఇసుకలో ఇట్టా ఇట్టా కారు పల్టీలు కొడుతుంది.
భలే ఉంటుంది.
ఎట్టటు కడుతుందండి?
పల్టీలు కొడుతుంది.
అప్పుడు నేను ఎట్ట అరిచాను చెప్పండి దానికి.
అమ్మో అయ్యో ఆపండి రా, వాడికేం తెలుగు రాదు డెజర్ట్ సఫారీ వాడికి. వాడిని పచ్చి బూతులు తిట్టేది, ఒరే నువ్వు ఆపరా.
పాపం నేను టెన్షన్ పడి పక్కన ఆంటీని గిచ్చి పడేసాను. ఫర్ the first time కదండి మనం ఎక్కడం, ఇంత తీరిగ్గా మనం ఎప్పుడు రాలేదు. బాగుంది. ఇక్కడ దిగేసి మళ్ళీ ఇటు వెళ్ళిపోతామా, పైకి వెళ్తామా? అలా కొండల్లోంచి అంత హైట్స్ కిందకి దిగుతుంటే కొంచెం టెన్షన్గానే ఉంటుంది. బట్ ఆ టెన్షన్లోనే సరదాగా నవ్వుకుంటూ మాట్లాడాము, పెద్దగా ఏం అనిపించలేదు. బట్ చాలా లోతు అయితే ఉందన్నమాట. రోప్వేలో రాకుండా జనరల్గా దిగి వచ్చే వాళ్ళైతే అన్ని స్టెప్స్ దిగి రావాలి. పైనుంచి కిందకు వచ్చిన తర్వాత ఇక్కడ స్టే చేస్తాము. అలా కిందకి వెళ్ళిన తర్వాత మనకి ఇష్టం వచ్చినంతసేపు అక్కడ వ్యూని, నేచర్ని ఎంజాయ్ చేసి సరౌండింగ్స్ అంతా చూసి అప్పుడు మనకి ఇష్టం వచ్చినప్పుడు పైకి వెళ్ళొచ్చు అనమాట. సో చూడండి, రోప్వే పైకి వెళ్తుంది అంటే పైనుంచి కిందకు వచ్చిన వాళ్ళు మళ్ళీ పైకి వెళ్తున్నారు కొంచెం టైం స్పెండ్ చేసి. సో మేము కూడా ఇప్పుడు ఆ సరౌండింగ్స్ చూస్తున్నాము. కింద బోటింగ్ ఉంది, ఇంకా కొంతసేపు ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో ఇది సరౌండింగ్స్. ఎర్లీ మార్నింగ్ కాబట్టి పెద్దగా క్రౌడ్ ఏం లేదు. అదే డే టైం అయితే స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇంకా బాగా ఫుల్గా క్రౌడ్గా ఉంటుందన్నమాట.
అదంతా ఫారెస్ట్ ఏరియా కాబట్టి క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉందన్నమాట. ఇదంతా పాతాళ గంగా సరౌండింగ్స్ కాబట్టి ఆ బర్డ్స్ ఇవన్నీ. అండ్ ఇక్కడంతా చూసుకుని మళ్ళీ ఆ రోప్వేలో ఎక్కి పైకి వెళ్ళొచ్చు. సో పైకి వెళ్తున్నాం అనమాట. కింద బోటింగ్ అయితే చూడండి ఇలా ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే అక్కడ స్టెప్స్ దిగి వెళ్ళి హ్యాపీగా బోట్ రైడ్ కూడా ఎంజాయ్ చేసుకుని మళ్ళీ పైకి వెళ్ళొచ్చు అనమాట. ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. సో టికెట్ అయితే ఇక్కడ 80 రూపీస్, పిల్లలకైతే 60 రూపీస్. సో వర్తబులే, చాలా వర్తబుల్. నేచర్ని ఎంజాయ్ చేసే వాళ్ళైతే చాలా ఎంజాయ్ చేస్తారు. సో ఇలా పైకి వెళ్ళి అది వే అనమాట రోప్వే ఎక్కడానికి. సో మేము పైకి వెళ్తున్నాము. క్యూ అక్కడ కూడా క్యూ ఉంది, అంత ఫ్రీగా అయితే ఏం లేదనమాట. సో క్యూ ప్రకారమే ఎక్కించి పంపిస్తున్నారు జాగ్రత్తగా. జనరల్గా పాతాళ గంగను చూడాలంటే అన్ని మెట్లు ఎక్కాలి, దిగాలి. కొంచెం టఫ్ టాస్కే, అందరూ ఎక్కలేరు, అందరూ దిగలేరు. కాబట్టి హ్యాపీగా మన ఏపీ గవర్నమెంట్ అరేంజ్ చేసిన ఈ రోప్వేలో వెళ్ళినా పని అయిపోతుంది. అంటే చాలా సింపుల్గా నేచర్ని ఎంజాయ్ చేసి రావచ్చు అనమాట. సో మేము కూడా ఎంజాయ్ చేసాము, మళ్ళీ రోప్వే ఎక్కేసాము.
జర్రా.
ఏం భయమా? ఎందుకు పట్టుకున్నా?
కొట్టే వస్తుందా?
ఏ ఏ ఏ ఏ
కొట్టారనుకో మాస్క్.
భయపడుతున్నావా?
ఏడేం లేదు.
వావ్, పూల చెట్లు భలే ఉన్నాయే. పైకి వచ్చేసాం. సూర్యాంష్
మన లోకానికి మనం వచ్చేసి వాడక.
బాగుందా?
సో అలా రోప్వేలో ఎంజాయ్ చేసుకొని srisailam dam సైడ్లోకి వచ్చేసామన్నమాట. సో డ్యామ్ సైడ్కి ఎందుకు వచ్చాము అంటే గేట్స్ అన్నీ ఓపెన్ చేశారు. ఇయర్లీ వన్స్ ఆర్ ట్వైస్, ఎప్పుడు నీడ్ ఉంటే అప్పుడు. ఎక్కువ వర్షాలు పడ్డాయి అనుకోండి, గేట్స్ అన్నీ ఒక్కసారిగా ఓపెన్ చేస్తారు. అలా ఓపెన్ చేసినప్పుడు వ్యూ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంత బ్యూటిఫుల్ వ్యూని ఎవరు మిస్ అవుతారో చెప్పండి. అందుకే వేరే వేరే స్టేట్స్ నుంచి కూడా బోల్డ్ మంది వస్తారు. ఈ టైంలో శ్రీశైలంలో చాలా రష్ ఉంటుందన్నమాట, ఫుల్ క్రౌడ్ ఉంటుంది. సో ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే ఇలా ఎర్లీ మార్నింగ్ వెళ్ళారనుకోండి, కొంచెం తగ్గుతుంది రష్ అయితే. సో చూడండి ఈ వాటర్ ఫ్లో ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇంకా డైరెక్ట్గా లైవ్లో చూసేప్పుడు ఆ ఎగ్జైట్మెంట్ వేరే అనమాట, అంత బ్యూటిఫుల్గా ఉంది. ఇలా కొండల మీద నుంచి కిందకి వెళ్తే ఈ వాటర్ జల్లు కూడా మన మీద పడుతుందన్నమాట, ఒక రెయిన్ ఫ్లో లాగా చాలా బాగుంటుంది. అది ఎక్స్పీరియన్స్ చేయడానికి ఇంకా కొంచెం ముందుకు వెళ్ళి అక్కడ కార్ పార్క్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. అండ్ మీకు ఎలా అనిపించింది ఈ srisailam vlog? నేనైతే చాలా ఎంజాయ్ చేశాను వీడియో తీసేటప్పుడు. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అండ్ మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.